ఇది మీ అందరితో మాట్లాడి సరదాగా వెళ్ళాలి అనుకున్నాను. మీ ఒపీనియన్ కూడా తీసుకోండి. ఎందుకంటే నాకు ఇలా చూసి మీతో మాట్లాడటం చాలా ఇష్టం. ఎందుకంటే ఇలాంటి సినిమాలు ఇదే యూనియన్ తరపున వచ్చి మీతో పాటు మీ వాడిగా అక్కడ కూర్చొని నేను ఈ సినిమా చూసిన వాడిని. సో ఈరోజు నా సోదరులు అంటే మీరందరూ కూడా పెద్దవారు, పెద్దవారి ఆశీర్వాదాలు, అలాగే నా తోటి వాళ్ళు అందరూ కూడా అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ కూడా ఈరోజు వచ్చి ఇక్కడ కూర్చొని చూస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఏదో వచ్చి ఫైనల్గా మీతో 1 అవర్ స్పెండ్ చేయాలనుకున్నాను. అనుకోకుండా ఏంటంటేనండి, ఒక 350 మంది చిన్నపిల్లల్ని మన సుదర్శన్ 30 ఫ్యామిలీలో ఒక 350 మంది చిన్నపిల్లలు, అలాగే ఒక 50 మంది సోల్జర్స్, అలాగే ఇంటలెక్చువల్స్ ఒక 50 మంది, అందరూ ఒక 400-500 మంది అక్కడ చూస్తూ వాళ్ళు ఒకటే అడిగారు, సార్ మీరు కూడా మా పిల్లలతో కూర్చొని సినిమా చూడాలి, ఇది ఒకటే మా రిక్వెస్ట్ అన్నారు. అది కూడా సేమ్ టైం అయింది, అది 2:15కే స్టార్ట్ అయిపోయింది. సో నేను ఇంటర్వెల్కి అయినా వచ్చి మీతో మాట్లాడాలని వచ్చి ఇక్కడే కూర్చొని ఉన్నానండి. కానీ అది 2:15కే స్టార్ట్ అయింది అని అంటే చూస్తే కొంచెం ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ రెడ్ చూపిస్తుంది, మళ్ళీ ఇబ్బంది అయిపోతే వాళ్ళు పాపం ఒక రిక్వెస్ట్ చేశారు, ఈ టైంలో కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో నేను బయలుదేరుతూ ఒక్క నిమిషం ఆపి నిజంగా మిమ్మల్ని ఒక మూడ్లో పెడుతున్నా, మిమ్మల్ని నేను మూడ్ కట్ చేసి మళ్ళీ దీనిలోకి పెడతాను. కానీ ఈ సాంగ్ అయిపోయిన తర్వాత ఒక్క సీన్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి అందుకుంటుంది మీకు సినిమా. ఇప్పుడు దాకా మీరు చూసింది శాంపిల్ మాత్రమే, కథ లాక్కు మాత్రమే చూసారు. ఇక్కడి నుంచి కరెక్ట్గా కుంభమేళా స్టార్ట్ అయ్యి ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. అలాగే సినిమాలకి మన సినిమాలను మనం బతికించుకోవాలి బ్రదర్. ఎవరైనా సరే మనం బాగుంటేనే 4 కిలోమీటర్ల రేషియోలో ఉన్న మనం అందరం కలిసి ఉంటేనే ఎవరైనా సరే మన ఇది వినేది, మన మాట వినేదైనా సరే, మన సినిమానికి ఒక గౌరవం దక్కేదైనా సరే. మనలో మనం ఏదైనా అనుకుంటూ ఉంటే మాత్రం జరగదు. ఎందుకంటే మనం చాలా తక్కువ ఉన్నాం, పవర్ ఎక్కువ. మనం చాలా తక్కువ ఉన్నాం, విజన్ ఎక్కువ. మనం చాలా తక్కువ ఉంటాం, కానీ ప్రపంచం మొత్తం మనం వేలులో వేరు వారుకుపోయి ఉంటాం. అదే సినిమా పరిశ్రమ. ఈ పరిశ్రమ అంత గొప్పది ఎవరు లేరు. మనం వస్తుంటాం, పెడుతుంటాం, కానీ పరిశ్రమ అలాగే ఉంటుంది. మనం ఎవరన్నా మన ఇద్దరం తిట్టుకున్నాము అంటే సినిమా వాళ్ళు తిట్టుకున్నారు అంటారు, అంటే సినిమా కళామ తల్లిని అంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళం ఒక యూనిటీగా ఉన్నాం, ఒకే అంబ్రెల్లా కింద ఉన్నాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా పట్మని నిలబడదాం. ఈరోజు దీని మీద ఒక చిన్న విమర్శ వస్తే పాజిటివ్తో దూసుకొని వెళ్ళిపోతున్నాం, దాన్ని ఆపుకుంటూ. కొన్ని విమర్శలు ఇటు నుంచే జరిగినాయి, అన్నీ తెలుసు, మీకు అంతా తెలుసు. అయినా సరే పాజిటివ్తో ప్రజలు ఆదరించారు, వెనకాల స్వామివారు స్వామి నిలబడి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం గెలిచి ముందుకు వెళ్తున్నాం బ్రదర్. ఓకే, అందరూ హ్యాపీగా చూడండి, అందరం ఒక అంబ్రెల్లా కింద ఉందాం, అందరం కలిసి ఉందాం. మనకు అసలు విభేదాలే వద్దు. ఈ పరిశ్రమ బాగుండాలంటే మనందరం కలిసి ఉండాలి. మనం కలిసి ఉంటే పరిశ్రమ బాగుంటుంది. కన్న తల్లి హ్యాపీగా చూస్తున్నా బిడ్డలు బాగున్నారు అని దయచేసి అది ఫాలో అవుతారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే హ్యాపీగా చూడండి బ్రదర్. చూసిన తర్వాత నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. Thank you very much. Thank you.
నరేంద్ర గారు, నరేంద్ర గారు, సిజి నరేంద్ర గారు రండి సార్, రండి. ఆమా.